చూస్తా ఎవరు కుర్చీలు జై తెలంగాణ దయచేసి ఎవరు కుర్చీలు రావట్టద్దు అట్లా కొన్ని మార్కెట్ ను మన వాలంటీర్స్ క్లోజ్ చేస్తున్నారు ఓపెన్ చేసినాయి ఎవరు క్లోజ్ చేయకండి ఎందుకంటే లోపలికి వెళ్ళి కూర్చోవడానికి యాక్సెస్ ఉండాలి కనుక ఓపెన్ చేసిన వాటిని ఎవరు కూడా క్లోజ్ చేయకండి ఇక్కడ విఐపి పాస్లు ఉన్నాయి పాస్ ఇచ్చిన వాళ్ళు ఉంటే పంపించండి దయచేసి అక్కడ చాలా మంది పాస్ ఉన్న వాళ్ళు ఉన్నారు పాజిట్ చూసిన లోపల పంపించండి ఓకే రసమేనా అందరూ అందరూ పిడికించాలి ఒకసారి గట్టిగా జై తెలంగాణ గుర్తుంచుకోమక గుర్తు బాబు ఇప్పుడు మేమే అంటున్నా మేమే మాడుకున్నాం మీకు కూడా గులాబీ జెండా కావాలని ఉన్నది కదా ఇప్పుడు చెల్లె అంటది గులాబీ జెండా మీరేమనాలే ఏమనాలే ఒకసారి వాళ్ళు నేను గులాబీ కొద్దిగా పోలీస్ మిత్రులు సహకరించాలి బైసా మీరేమో నిలబడి చూస్తున్నారు మిత్రులు దయచేసి మీ కోఆపరేషన్ ఉండాలి మీరు డ్యూటీలో ఉన్నారు కానీ వాళ్ళని కొద్దిగా కంట్రోల్ చేయండి అందరినీ వాలంటీర్స్ కౌన్సిలర్లు అన్నా ఈ తెలంగాణ కోసం మా పోలీసుకి ఇష్టయ్య కానిస్టేబుల్ కామరెడ్డిలో సెల్ టవర్ ఎక్కించుకొని కనత మీద మాకు ఇష్టయ్య ముదిరాజ్ కానిస్టేబుల్ జై తెలంగాణ అంటూ ఈ తెలంగాణ కోసం తన ప్రాణాన్ని పనంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా పోలీస్ అన్నలకు ఎంతమంది జీఎస్పీలు అయితే ఎంతమంది ఏసీపీ అయ్యారు ఎంత మంది అయ్యారు అసలు అన్నా మీ అందరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతనే కదనే ఏసీ కార్లు వచ్చినాయి మన అందరికి ఇప్పుడు అవన్నీ మళ్ళీ మీరు ఆగమాగం చేసినానుకో అవన్నీ రిపేర్ చేయడం పోతాయి మీ ఇష్టం మరి మీ ఇష్టం మరి దయచేసి ఓపెన్ చేయడం ఓపెన్ చేయండి